చేరువచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామంలో నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా ప్రభుకు స్తోత్రం చెప్దామంటారా? హల్లెలూయా. మంచిది. ప్రభు సన్నిధిలో ఆయన మీ సంతోషం పరిపూర్ణం చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. ఎంతమంది వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారు? మంచిది. దేవుడు మనతో మాట్లాడలాగున మనందరం కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని వాక్య సందేశాన్ని నేర్చుకుందాం. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం వెళ్దాం ముందుకు. మూలవాక్యం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వాక్యాన్ని చదువుకొని ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి కుటుంబము రిబ్కా కట్టిన గృహం. అంత జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఊ ఇల్లును ఊడబెరుకును.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టు, మూఢురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును.
సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని కూడా మనం చదువుదాం. సామెతల గ్రంథం పంతొమ్మిది పద్నాలుగు చదువుదాం.
గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము
గృహమును విత్తమును పితరులు ఇచ్చినటువంటి స్వాస్థ్యమును సుబుద్ధి గల భార్య.
సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానము.
చూడండి, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఇక్కడ చూస్తే నా దేవుని బిడ్డలారా, మనం ఈరోజు నేర్చుకునే పోయే కుటుంబము రిబ్కా కట్టిన గృహము గురించినటువంటి రిబ్కా గృహం గురించి నేర్చుకుంటున్నాం. పోయిన వారం లోతు భార్య కట్టిన గృహం గురించి, అది పాడైపోయింది. అంతకుముందు వారంలో ఆ అవ్వ కట్టినటువంటి గృహం, ఆ గృహము పాడైపోయింది. వాళ్ళెవరు కూడా దేవుని రాజ్యాన్ని కట్టలేక పోయారు. ఈరోజు రిబ్కా కట్టిన గృహం గురించి మనం నేర్చుకుందాం. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఈ గృహము మనం గమనిస్తే అబ్రహాము శారాల యొక్క ప్రార్థన ఫలితం వలన దేవుని చిత్తానుసారంగా కట్టబడింది అనమాట. వారి భార్య భర్తలు వారు చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా వాళ్ళు జీవించడానికి, వాళ్ళ కుటుంబం చక్కబడడానికి కారణం ఏంటంటే అబ్రహాము శారా యొక్క ప్రార్థన ఫలితంగా వారి కుటుంబం చాలా చక్కగా దేవుని చిత్తానుసారంగా కట్టబడుతూ వచ్చింది. సంతోషం, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ సంతోషంగా దేవునికి స్తుతి చెల్లిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు రిబ్కాలు కట్టిన గృహం కొంతకాలం వరకు సంతోషంగా చాలా ఆనందంగా ముందుకు కొనసాగించబడింది అన్నమాట. రిబ్కా కొంతకాలం వరకు బిడ్డలు ఆమెకు కలగలేదంటే పుట్టలేదు. అట్లాంటి సమయంలో ఇస్సాకు తన భార్య వేదన తన వేదన చూసి తట్టుకోలేక ఒకరోజు తను ఏకాంతంగా దైవ సన్నిధికి వెళ్ళి ఇస్సాకు దేవుని సన్నిధిలో తన భార్య గర్భఫలం కొరకు దేవుని యొక్క పాద సన్నిధిలో అంగలార్చాడు. దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని ఆమె గర్భఫలం పొందుకోవాలని భర్త ప్రార్థన చేశాడు. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఒకటో వాక్యంలో మనం ఇరవై ఒకటో వాక్యంలో చూస్తే, ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఒకటిలో మనం చూస్తే ఆ మాట మనకు కనపడుతుంది.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకున్నాడు.
వేడుకొని
ఆమెకు గర్భఫలం కలగాలని చాలు దేవుని సన్నిధిలోకి వెళ్ళి చాలా వేదనతో ప్రార్థించాడు. దేవుడు అతని ప్రార్థన విని రిబ్కా గర్భవాసాన్ని తెరిచి ఆమె గర్భవాసములో రెండు జనపదములను ఉంచాడనమాట. అంటే ఇద్దరు మగబిడ్డలను ప్రభు బహుమతిగా గర్భఫలం బహుమానంగా అనుగ్రహించి ఇచ్చాడు. రిబ్కా ఇస్సాకు దగ్గర ప్రార్థన దేవుని ఆలయంలో ఎలా చేయాలో నేర్చుకోవటం అలవాటు చేసుకుంది. ఆమెకు ప్రార్థన అంటే తెలియదు, ఎందుకంటే అన్య కుటుంబంలో నుంచి ఈ కుటుంబానికి కోడలుగా వచ్చింది కనుక ప్రార్థన ఎక్కడ నేర్చుకుందట? ఇస్సాకు యొద్ద దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించాలో, దేవుని సన్నిధిలో ఎలా కనిపెట్టాలో, దేవుని సన్నిధిలో ప్రార్థన జవాబులు ఎలా పొందుకోవాలో అక్కడ నేర్చుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన భర్త దగ్గర ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థన ఎలా చేయాలో నేర్చుకుంది. ఆమె గర్భవతి అయి ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. దేవుని చిత్తాన్ని కూడా తెలుసుకుంది. మనం చూస్తే ప్రార్థన నేర్చుకోవటం కాకుండా దైవ చిత్తాన్ని కూడా తెలుసుకుంది. ఇరవై ఐదో అధ్యాయం ఆదికాండం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వాక్యాలు మనం చదివితే,
ఆమె గర్భములో శిశువులు
ఆమె గర్భంలో శిష్యులు ఒకరితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై
ఒకనితో ఒకడు పెనుగులాడిరి. ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగు వెళ్ళెను.
యెహోవాను అడగ వెళ్ళెను. అంటే ప్రార్థించడానికి వెళ్ళింది. ఆ అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును.
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా, రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే
ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని అనెను.
ఒక జనపదము బలిష్టమై ఉండును. పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని. ఆమె ప్రసూతి కావలసిన దినములు
ఆమె ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి.
నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి. మొదటివాడు
మొదటివాడు
ఎర్రని వాడుగా బ- బయటికి వచ్చెను.
మొదటివాడు ఎర్రని వాడిగా బయటికి వచ్చెను.
అతని ఒళ్ళంతయు రోమ వస్త్రము వలె ఉండెను.
అతని ఒళ్ళంతయు రోమ వస్త్రము వలె ఉండెను గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి.
కనుక అతనికి ఏశావు అని పేరు పెట్టి తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు బయటికి వచ్చినప్పుడు అతని చేయి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను.
తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చేయి ఏశావు మడిమెను పట్టుకొని గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను.
కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది అరవది ఏండ్ల వాడు.
ఆ ఆ చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించాలో కూడా నేర్చుకుంది, ప్రార్థన చేసింది, దేవుని చిత్తాన్ని తెలుసుకుంది. ఇద్దరు కుమారులు పుట్టి వారు పెద్దవారయ్యారు. కుటుంబం చాలా సంతోషంగా నడుస్తూ ఉందన్నమాట ముందుకు. వాళ్ళిద్దరు పుట్టి చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఆనందంతో ఆ కుటుంబం ముందుకు నడుస్తుంది. ఏశావు వివాహం చేసుకున్న వరకు ఈ గృహంలో ఎలాంటి తొందర లేదు. అంటే అతడు వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోనంత వరకు ఈ గృహంలో ఎలాంటి ఆటుపోట్లు కానీ సమస్యలు కానీ తలెత్తలేదు. ఎప్పుడైతే వివాహ వయసుకు ఏశావు వచ్చి వివాహం చేసుకున్నాడో అప్పటి నుంచి ఈ గృహంలో కొన్ని కలహాలు ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే ఏశావు అన్యులైనటువంటి హేతు కుమార్తెలను పెళ్లి చేసుకొని ఇస్సాకు రిబ్కాలు గృహంలోనికి తీసుకొని వచ్చాడో ఆ రోజు నుండి ఇస్సాకు రిబ్కాకు శోధనలు వేదనలు ప్రారంభమయ్యాయి. ఏ రోజు నుంచి? అన్య స్త్రీలను వివాహం చేసుకొని తన పెద్ద కొడుకు తన ఇంటికి తీసుకొని వచ్చాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి పనులు చేశాడు. ఆ పనుల వల్ల తల్లిదండ్రులను కూడా విసిగించాడు. ఆ రోజు నుంచి ఆ కుటుంబంలో సంతోషం పోయింది. ఆ రోజు నుంచి వేదనలు శోధనలు రిబ్కా ఇస్సాకు కుటుంబంలో ప్రారంభమయ్యాయి. ఎందుకంటే ఈ కోడండ్రకు దైవ భయం లేనందున వీరు ఇస్సాకును రిబ్కాను మనోవేదనకు గురి చేస్తూ వచ్చారు. వీళ్ళెవరంట? దైవ భయము లేని యొక్క స్త్రీలు, దేవుడంటే తెలియని స్త్రీలు, రిబ్కా వలె నేర్చుకునే సుబుద్ధి ఉన్నటువంటి స్త్రీలైతే కాదు. వీళ్ళు అన్య సంబంధమైన ఆచారాలతో నిండుకొని వికృత చేష్టల చేత దైవ భయము ప్రార్థన జీవితం కలిగినటువంటి ఇస్సాకు రిబ్కాలను బాగా మానసికంగా నలగదీస్తూ వచ్చినటువంటి కోడండ్రు అన్నమాట. వీళ్ళని ఏమంటారంటే రాక్షసులు అంటారు. ఏమంటారు? రాక్షసత్వం కలిగినటువంటి స్త్రీలు అన్నమాట. వారిని బాగా వేదనకు గురి చేస్తూ వచ్చారు. ఆదికాండం మనం గమనిస్తే ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ఆ ముప్పై ఐదు వచనాలు మనం చూస్తే, ఆదికాండం ఇరవై ఆరు
ఏశావు
ఏశావు నలభై సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బే బెయోరి కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన హెలోను కుమార్తెయగు బాషేమతును పెళ్లి చేసుకొనెను.
హిత్తీయుడైన బెయేరి యహూదా హిత్తీయుడైన ఏలోను కుమార్తెకు మతను పెళ్లి చేసుకుని వీరు
వీరు ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలగజేస్తూ వచ్చారట.
వేదన
అర్థమైందా? ఏం కలగజేస్తూ వచ్చారట? మనోవేదన కలగజేస్తూ వచ్చారట.
మనోవేదన.
మరి ఒకవేళ మీ కుటుంబంలో మీ యొక్క ఆ అత్తగారింట్లో మీరు క్రైస్తవులుగా అలా ఉండకూడదండి. మీరు ఎలా ఉండాలంట? సుబుద్ధి కలిగి రిబ్కా వలె ప్రార్థన జీవితం నేర్చుకొని అందరికీ మాదిరిగా అందరూ మెచ్చుకునేటట్లుగా మీరు కోడండ్రుగా సంసార జీవితాన్ని కొనసాగించాలి. అంతేగాని ఆ రిబ్కా కోడళ్ళలాగా వేదన పెట్టే రీతిగా, బాధపరిచే రీతిగా ఉండకూడదు. ఒకవేళ మీ అత్తలు మిమ్మల్ని బాధ పెట్టినా మీరు ప్రేమించే మనసుని యేసయ్య దగ్గర నుంచి పొందుకోవాలి. ఎందుకంటే మీరు దేవుని బిడ్డలు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఎందుకంటే మీరు ఎవరంట? దేవుని బిడ్డలు, దేవుని ప్రేమను పొందుకున్న వాళ్ళు, దేవుని ప్రేమను అనుభవిస్తున్నవారు. దేవుడు శత్రువునైనా ప్రేమించమని చెప్పాడు కాబట్టి దేవుని ప్రేమను మనం మాదిరిగా చూపించబద్ధులమై ఉన్నాము. తల్లిదండ్రులు ఏం చేయాలంటే బిడ్డలందరినీ కూడా ఒకే రీతిగా ప్రేమించాలి. తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని ఏం చేయాలి? కన్న బిడ్డల్ని ఒకే రీతిగా ప్రేమించాలి. ఒకరిని ఒక రీతిగా, మరొకరిని ఇంకో రీతిగా ఎప్పుడు కూడా ప్రేమించకూడదు. సమముగా వారిని ప్రేమించాలి, వారికి ప్రేమను పంచాలి. పక్షపాతం చూపకూడదు అన్నమాట బిడ్డల పట్ల. రిబ్కా యాకోబును ఏశావు కంటే ఎక్కువగా ప్రేమిస్తూ వచ్చిందని వాక్యంలో రాయబడింది. రిబ్కా ఏశావు కంటే యాకోబును ఎక్కువగా ప్రేమించింది. అలాగే ఇస్సాకు కూడా ఏశావును ఎక్కువగా ప్రేమిస్తూ వచ్చాడు. ఈ వాక్య భాగాలు మనం గమనిస్తే ఇరవై ఐదవ అధ్యాయం ఆదికాండం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాక్యాల్లో రాయబడి ఉన్నాయి. ఆదికాండం
ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు
ఆ చిన్నవాడు దిగినప్పుడు ఆ వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉన్నాడు.
ఏశావు వేటాడుటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను. యాకోబు సాధువైన గుడారంలో నివసించుచుండెను.
యాకోబు సాధువై గుడారములో నివసిస్తూ వస్తున్నాడు.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వే- వే-
ఇస్సాకు ఏశావు ఆ వేట మాంసము తింటూ తినుచుండెను గనుక అతన్ని ప్రేమించాడు అతడు.
తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను.
రిబ్కా యాకోబును ప్రేమించెను.
ప్రేమి ఒకడు
చాలు, చెరొకరిని ప్రేమిస్తున్నారు. భేదం. మీ కుటుంబంలో మీకు ఇద్దరు బిడ్డలు ఉంటే వారిద్దరిని మీరు ఎలా ప్రేమించాలి? సమానంగా ప్రేమించాలి. తారతమ్యాలు చూపించి వారిద్దరి మధ్యలో మీరు విభేదాలు తీసుకురాకూడదు. మా మమ్మీకి మా తమ్ముడు అంటేనే ఇష్టమని మీ కూతురు అనకూడదు. మా డాడీకి కూతురు అంటేనే ఇష్టమని కొడుకు అనకూడదు. లేకపోతే ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు మా మమ్మీకి మా డాడీకి మేము చెరొకలు ఇష్టమని వాళ్ళు చెప్పేటట్లుగా మీ కుటుంబంలో ఉండనే ఉండకూడదు అన్నమాట. రెండు కళ్ళలాగా మీరు ప్రేమించినప్పుడు వారి మధ్య భేదాభిప్రాయాలు రాకుండా ఒక చక్కటి కుటుంబాన్ని ఏలుబడి చేసే స్త్రీలుగా మీరు కనబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఇలాంటి పని చేసి రిబ్కా భక్తిలో వెనకంజ వేసింది. ఎలాంటి పని చేసి? యాకోబును ఎక్కువగా ప్రేమించి భక్తిలో వెనకంజ వేసినటువంటి స్థితి అన్నమాట ఆమెది.
ఎక్కువ ప్రేమించి
ఆమెకు ఎప్పటి నుండి ఈ స్థితి వచ్చిందో కూడా తెలియని అంటే ఒక స్థితిలోనికి వెళ్ళిపోయి ఆ అంధకారంలోనికి జారిపోయిందన్నమాట రిబ్కా. అలాంటి ఒక పరిస్థితి అన్నమాట ఆమెది. దేవుడు తన బిడ్డలకు విషయమై చేసిన వాగ్దానము ఆయన నెరవేరుస్తాడని కనిపెట్టలేకపోయింది. దేవుడు వాగ్దానం చేశాడు. మొదట్లో ప్రార్థన చేసినప్పుడు పెద్దవాడు చిన్నవానికి దాసుడైతాడని ఆల్రెడీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం కొరకు తల్లిగా కనిపెట్టి విశ్వాసంతో ప్రార్థించలేకపోయింది, నిరీక్షించలేకపోయింది. తన సొంత ఆలోచనలు తీసుకుంటుంది. ఇప్పుడు స్వార్థపూరితంగా ఆలోచిస్తుంది. దేవుని భక్తిలో నుంచి, ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిలో నుంచి నేను పడిపోయాను అన్న సంగతి కూడా గ్రహించుకోలేని యొక్క అంధత్వంలోనికి రిబ్కా వెళ్ళిపోయింది. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? భక్తిలోనే ఉంటున్నాం అనుకుంటున్నాం, కానీ భక్తిలో నుంచి దిగజారేమేమో. మన జీవితాలు ఒకసారి మనం వెనక్కు తిరిగి సరిచూసుకోవాలి. నిలబడ నిలబడుతున్నానని చూసుకుంటున్నవాడు పడిపోకుండా కూడా చూసుకోవాలి. ఆమేన్. నేను బాగానే ఉన్నానని నువ్వు అనుకోవద్దు దేవుని బిడ్డ. నీ విశ్వాస జీవితం ఎలా ఉందో, నీ భక్తి జీవితం ఎలా ఉందో, నువ్వు ఎలా కట్టబడుతున్నావో, నువ్వు కట్టబడుతున్నాననే భ్రమలో ఉండి పడిపోతున్నావేమో, జాగ్రత్త నువ్వు చూసుకో ఒకసారి. ఈరోజు రిబ్కాని చూస్తే తన బిడ్డలకు దేవుడు చేసిన వాగ్దాన విషయంలో కనిపెట్టి ప్రార్థించలేని యొక్క పరిస్థితుల్లోకి పడిపోయింది, కనిపెట్టలేకపోయింది. ఆమె ఇప్పుడు మోసకరమైన తన యొక్క ఆ పద్ధతులను అవలంబించడానికి ఇష్టపడుతుందన్నమాట. ఏ ఏ పద్ధతులు అవ- అవలంబిస్తుంది ఇప్పుడు? మోసం చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుందన్నమాట. యాకోబుకు దేవుని ఆశీర్వాదమును తన తండ్రితో ఇప్పివ్వడానికి యుక్తి పన్నుతుంది. ఆశీర్వాదం ఆల్రెడీ గర్భంలో ఉన్నప్పుడే ఇచ్చాడు యాకోబుకి. మరలా ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయి యుక్తితో మోసపూరితమైన ఆలోచనలతో తన కొడుకును నింపుతూ ఆ ఆశీర్వాదాన్ని తండ్రి దగ్గర నుంచి పొందుకోవాలని చెడ్డ ఆలోచనలు తన కొడుకు చెప్తుంది. ఏ తల్లులు కూడా చెడు ఆ ఆలోచనలు బిడ్డలకు నేర్పకూడదు. అలాంటి యొక్క ఆ దేవునికి హేయకరమైన తల్లిదండ్రులుగా మీరు కనపడకూడదని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇది ఆమె యొక్క ఆత్మీయ స్థితిలో మిగుల చాలా బాధాకరమైన విచారకరమైనటువంటి సంఘటన అన్నమాట.
అపజయము. రిబ్కా తన ఆత్మీయ జీవితంలో చివరి వరకు దేవునితో నడవలేదన్నమాట. దేనివల్ల అంట? అపజయం వలన. ఎందుకు? చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు తన కొడుకు నేర్పటం వల్ల అపజయం పొందిందన్నమాట. ఆత్మీయ స్థితిలో మిగుల విచారకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయింది. రిబ్కా తన ఆత్మీయ జీవితంలో చివరి వరకు దేవునితో నడవలేదండి. ఎక్కడి వరకు నడవలేదు?
చివరి వరకు.
చివరి వరకు దేవునితో నడిచే పరిస్థితి ఆమె నిలబెట్టుకోలేదు. అందుకనే ప్రభు అంటాడు, అంతం వరకు సహించువాడే రక్షించబడతాడు. కొన్ని రోజులు భక్తి చేశాను, కొన్ని రోజులు బాగానే ఉన్నాను, ఏమవుతుంది? ఏం కాదులే, దేవుడు వాటిని బట్టి నన్ను క్షమిస్తాలే అనుకోవటం నీ అవి అవివేకం, అమాయకత్వం. దేవుడు ఎప్పటి క్రియలకు అప్పుడే ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవుని ఆశీర్వాదమును యాకోబు సంపాదించుకొనవలనని తల్లి కొడుకుకు అబద్ధాలను నేర్పిస్తూ వస్తుంది. అబద్ధాలను నేర్పిస్తూ వస్తుంది. మీరేం నేర్పుతున్నారు మరి? నిజాలా అబద్ధాల తల్లులుగా ఏం నేర్పిస్తున్నారు చెప్పండి? నేను ఏమన్నా నిజమే నేర్పిస్తున్నా? హల్లెలూయా. కొంతమంది తల్లులు చెప్తారు, అబద్ధం చెప్పురా నాన్నకి, ఇంటికి వచ్చినాక అది చెప్పురా ఇది చెప్పురా అని. అలా కాదండి, మీరు ఉండకూడదు అలా. అబద్ధాలను నేర్పిస్తూ వచ్చింది. తండ్రి ఒకవేళ యాకోబు యొక్క మోసమును గుర్తించి తనకు ఒక శాపమును మాత్రమే ఇస్తాడేమోని ఒక పక్క యాకోబు భయపడి జడసిపోతున్నాడు. ఏమని? ఒకవేళ గుర్తుపడితే ఆశీర్వాదం సంగతి అటుపోని శాపవచనం పలికితే జీవితమే స్మైల్ అయిపోతుంది, డెడ్ అయిపోతుందని ఒక భయం, ఆవేదన యాకోబును వెంటాడుతున్నప్పటికీ యాకోబు వద్దు, శాపము నన్ను పట్టుకుంటుంది, నా తండ్రి నా మోసాన్ని గుర్తిస్తాడని తల్లికి చెప్తున్నప్పటికీ ఆమె మాత్రం ఆ శాపం కూడా నా మీదికి వచ్చునుగాక అని ఆ పైపెచ్చు ఆమె బుద్ధిహీనంగా ఆ శాపం తన మీదికే రావాలని కోరుకుంటుంది. యాకోబు ఏమన్నాడు? ఆ శాపం నా మీదకి వస్తుంది వద్దమ్మంటే ఆ శాపం కూడా నా మీదకే రావాలి, నీకేం రాకూడదని బుద్ధిహీనంగా మాట్లాడినటువంటి మాటలు మనకు లేఖనంలో కనపడతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు జ్ఞానవంతురాలు తన ఇల్లును కడుతుంది అని మనం చదివాం. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని మనం తెలుసుకున్నాం. ఈరోజు దేవుని మందిరానికి వస్తున్న మీరు జ్ఞానవంతురాలుగా నింపబడాలి. సుబుద్ధి కలిగినటువంటి స్త్రీలుగా మీ కుటుంబ వ్యవస్థలో మంచి పాత్రను పోషించే వారిగా ఉండాలి. మీ ఇష్టానుసారంగా మీరు ప్రవర్తించడానికి వీలు లేదు. మీ వల్ల సంఘానికి, సమాజానికి, కుటుంబానికి, మీ తల్లిదండ్రుల కుటుంబాన్ని, అత్తింటికి, మెట్టినింటికి, పుట్టినింటికి మీరు ఏం తేవాలి? మంచి పేరును తేవాలి, చెడ్డ పేరును తేకూడదు అన్నమాట. అర్థమవుతుందా నేను చెప్పింది? అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమైతే ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తల్లి చెప్పినట్లే యాకోబు మోసంతో ఒక ఆశీర్వాదాన్ని సంపాదించాడు. కానీ వెంటనే అతడు ఇల్లు విడిచిపెట్టి పారిపోవలసిన పరిస్థితి వచ్చింది.
మోసంతో సంపాదించాడు. మోసంతో సంపాదించింది ఎన్ని రోజులు ఉంటుంది? తను స్థిరస్థాయిగా నిలబడకుండా ఆఖరికి వెంటనే ఉన్న పాటున ఇల్లు విడిచి పరారయ్యే, పారిపోయే పరిస్థితి కొని తెచ్చుకున్నాడు. అన్నదమ్ములిద్దరి మధ్య ఆ ద్వేషం ఏర్పడిందన్నమాట. ఏశావేమో యాకోబును చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు. ఈ రీతిగా తల్లి తన ఇద్దరు కుమారులను ఒక్క దినాన్నే పోగొట్టుకుంది. గడిచిన రెండు వారాల క్రితం మనం నేర్చుకున్నాం, ఒక్కరోజునే ఇద్దరు కుమారులను అవ్వ ఆదాము పోగొట్టుకున్నారు. ఒకే రోజు లోతమ్మ లోతు భార్య చేసినటువంటి పనికి ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. భర్త భార్య లేని వాడిగా మిగిలిపోయాడు. ఈ కుటుంబాల్ని మనం చూస్తే పిల్లల జీవితాలన్నీ కూడా శాపగ్రస్తంలోనికి నెట్టివేయబడ్డాయి, త్రోయివేయబడ్డాయి. ఈ రీతిగా ఒకే రోజు ఇద్దరు కుమారులను రిబ్కా అవివేకపు పనుల వల్ల పోగొట్టుకుంది. నా దేవుని బిడ్డలారా, ఇస్సాకు యొక్క వృద్ధాప్యంలో తన ఇంటిలో సంతోషమే లేదు. వృద్ధాప్య దశలో ఏముండాలట? సంతోషం ఉండాలి. కానీ వీళ్ళు చేసినటువంటి పనికి సంతోషమే లేదండి. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని చిత్తాన్ని కనుగొని దేవుని చిత్తం కొరకు చేయబడిన వాగ్దానం కొరకు ప్రార్థించవలసినటువంటి రిబ్కా ఇస్సాకులు ఒకరి ఆ ఒకరికి మించి ఒకరు కొడుకుల్ని ప్రేమించుకుంటూ మోసంలో పడిపోయి ఆఖరికి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్నటువంటి సంఘటనలు మనకు కనబడుతున్నాయి. చివరికి ఇస్సాకు యొక్క వృద్ధాప్య దశలో తన ఇంటిలో సంతోషమే లేదు, దుఃఖము, ఆయాసము, ప్రయాసము. ఇస్సాకు చివరి కాలంలో రిబ్కా ఒక చక్కని ప్రార్థనా జీవితం కలిగి ఇంటిని భయభక్తులతో ఎదిగి వస్తున్న బిడ్డలకు సంతోషం లేకుండా చేసింది. కారణం అవివేకం, స్వార్థం, ఈర్ష, మత్సరం, ఏదో జరిగిపోతుందేమో అని. ఏశావు అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు, వాడికి దక్కుతుందేమో ఆశీర్వాదం అనే తొందరపాటు నిర్ణయాల చేత తను ఏదో చేయాలనుకొని ఏదో అయిపోయి కొడుకులనే పోగొట్టుకుంది. ఇంటిని భయభక్తులతో ఎదిగి వస్తున్న బిడ్డల్ని వారి ఇంట్లో సంతోషం సమాధానం లేకుండా చేసింది. వృద్ధాప్యంలో ఇస్సాకు రిబ్కా ఆత్మీయ సహకారి కాదు. వృద్ధాప్యంలో ఎలా ఉండాలి? ఆత్మీయ సహాయకురాలిగా, సహకారిగా పని చేయాలి. మనం చూస్తే ఆ దావీదు యొక్క వృద్ధాప్యంలో మనం గమనిస్తే ఆ బెస్తబ అతనికి ఆత్మీయ సహకారిలాగా పనిచేస్తూ వచ్చింది. వచ్చిందా రాలేదా? బెస్తబ వచ్చిందా రాలేదా? ఆత్మీయ సహకారిగా ఉండి ధైర్యం చెప్తూ అతనికి ఆ తన కొడుకు కూడా సింహాసనం దక్కాలంటే దైవికమైన ఆలోచన ప్రవక్తలతో కలిసి చేసింది. జ్ఞానవంతురాళ్ళు అలా చేస్తారు. ఎలా చేస్తారు? దైవజనులతో కలిసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని చిత్తాన్ని మందిరంలో కనుగొని ముందుకు అడుగులు వేస్తారు.
దావీదు వృద్ధాప్యంలో రిబ్ బెస్తబా ఏం చేసిందట? అతనికి మంచి సహకారిగా ఉంది. ఇక్కడ రిబ్కాను చూస్తే ఇస్సాకు ఎలా ఉంది? ఆత్మీయ సహకారిగా కాదు, ఆమె లేదు, దుఃఖం కలగజేసేదిగా ఉంది.
లేదు.
ఈమె తన కుటుంబంతో కలిసి దేవుని రాజ్యాన్ని కట్టలేకపోయింది. కుటుంబం తల్లి నలుగురు కలిసి దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పాన్ని, దేవుని రాజ్యాన్ని నిర్మించలేకపోయారు.
దేవుడు రాజ్య నెరవేర్చ
వాళ్ళ కుటుంబాన్ని నిర్మించుకోలేకపోయారు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కడుతుంది.
కట్టును.
కట్టారా? వాళ్ళను కట్టుకోలేదు, దేవుని రాజ్యమును కట్టుకోలేదు, వాళ్ళ కుటుంబాన్ని కట్టుకోలేదు, ఇతరుల జీవితాల్ని కట్టలేదు. అన్య స్త్రీలుగా వచ్చినటువంటి ఆ అన్య స్త్రీలకు వాళ్ళ కోడళ్ళకు ఎలాగో ఒకలాగా దేవుని వాక్యాన్ని బోధించి వారి బ్రతుకుల్ని కట్టలేదు. విసిగిస్తున్న కొద్దీ పంచాయతీలు గొడవలు పెట్టుకొని కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయి సమాధానం లేని పరిస్థితుల్లోనికి వచ్చావు. ఈరోజు ప్రారంభంలో మనం చదివిన వాక్యం, సుబుద్ధి గల భార్య దైవభక్తితో ప్రవర్తించింది. ఎవరు? రిబ్కా. ఎలా ప్రవర్తించింది ప్రారంభంలో? షా వివాహమైన తర్వాత సుబుద్ధి కలిగిన భార్యగా దైవభక్తితో ప్రవర్తించింది, బాగానే ఉంది. ఆ తర్వాత ఆమెకు దుర్బుద్ధి పుట్టింది, కుటుంబాన్ని మూడు ముక్కలు చేసింది. ఫస్ట్ సుబుద్ధి, తర్వాత ఫస్ట్ కొంత ప్రారంభ దశలో కొంతగా భలేగా ఉంటారు కొంతమంది, కానీ రాను రాను వాళ్ళ నిజస్వరూపం బయటికి, అసలు ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. అందుకే నాలుగు రోజులు పోతే కానీ తెలుస్తుంది అన్నట్లుగా ప్రారంభంలో మందిరానికి చాలామంది వచ్చారు. ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళే, ఎవరి స్వార్థం వాళ్ళది. ఆదివారం కూడా లెక్క చేయకుండా పనులకు వెళ్ళిపోవటం, దేవుని సన్నిధిని మర్చిపోవటం, ఇలా ఉంటుందన్నమాట. ప్రారంభ శూరత్వాలు వద్దు మనకి. ఎప్పుడూ ఒకేలాగా దేవుని సన్నిధిలో అణిగి మణిగి సుబుద్ధి కలిగిన దైవ భక్తులుగా ఆయనకు పెళ్లి కుమారుడైన యేసయ్యకు భార్యలుగా మనం లొంగి ఉండాలి.
ఆమేన్.
ఆమేన్ గట్టిగా చెప్తారు అనుకున్నా.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘం ఎలా ఉండాలంటే యేసయ్యకు సుబుద్ధి కలిగిన భార్యగా ఆయనకు లోబడి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
జ్ఞానంతో స్త్రీగా ఉన్న సంఘం మనం అనేకుల్ని ఈ సంఘంలో కట్టి యేసయ్యకు మనం ఏం చేయాలంట? వారిని అప్పగించాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును. ప్రణయ్, అప్పగించాలి. ఏం చేయాలంట? అప్పగించాలి. అందుకనే ప్రారంభంలో సుబుద్ధి కలిగి దైవభక్తితో ప్రవర్తించింది. ఆ తర్వాత ఆమె దుర్బుద్ధి పుట్టించుకొని కుటుంబాన్ని మూడు ముక్కలు చేసింది. ఎన్ని ముక్కలు? మూడు. కొడుకులు ఒక ముక్క, భర్త ఒక ముక్క, ఏమొక ముక్క, మూడు ముక్కలు ఆట ఆడింది. ప్రారంభంలో ఎవరు ఆశీర్వాదం వెంటాడిందట? శారా అబ్రహాముల యొక్క ఆశీర్వాదంతో కొన్ని కొన్ని రోజులు కుటుంబం చక్కగా కట్టబడింది. తర్వాతే కుటుంబం విచ్ఛిన్నానికి వచ్చింది. ఈ రోజున నా దేవుని బిడ్డ క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా నువ్వు ఉన్నావు. నీ పరిస్థితి ఏంటో అని దేవుడు అడుగుతున్నాడు. ఇప్పుడు సుబుద్ధి కలిగి ఉన్నావా లేక నువ్వు కూడా దుర్బుద్ధి కలిగి ఉన్నావా నీ కుటుంబంలో? ఆలోచించు. అంతవరకు మీ భక్తిని కాపాడుకుంటేనే మనకు లేక నీకు దేవుని రాజ్యం లభిస్తుంది. అంతవరకు కాపాడుకుంటేనే నీకు దేవుని రాజ్యం లభిస్తుంది. సుబుద్ధి కలిగి కొన్ని రోజులు ఉంటాను ప్రభా, తర్వాత నేను ఉండను ప్రభా అంటే ఇక్కడ కుదరదండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జ్ఞానంతో ఆయన సంఘాన్ని కడదాం, ఈ గ్రామాన్ని కడదాం. ఈ పరిసర ప్రాంతంలో శిథిలమైపోతున్న మనుషుల యొక్క కుటుంబాల్ని, గుడారాల్ని కట్టి దేవుని సన్నిధిలోనికి నడిపిద్దాం. ఏమంటారు?
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యకు, మన పెళ్లి కుమారుడైన యేసయ్యకు మనము సంఘము సుబుద్ధి కలిగిన భార్యగా లోబడి బతుకుదాం.
ఆమేన్.
ఏమంటారు? తర్వాత చూసుకుందిలే అమ్మ, మీవే ఇప్పుడే చూసుకున్నాం, ఇవాళ వచ్చినట్టు ఎవరు మంచిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అందుకనే ఎవరు కట్టిన కుటుంబం అంట? ఇప్పుడు ఎవరు కట్టిన కుటుంబం మూడు ముక్కలైంది.
రిబ్కా.
ఎన్ని ముక్కలైంది? మూడు ముక్కలైంది. లోతు అమ్మ కట్టిన కుటుంబం అది మూడు ముక్కలైంది. అమ్మ అవ్వ అవ్వమ్మ కట్టింది అది మూడు ముక్కలైపోయింది. వీళ్ళెవరు కూడా వాళ్ళని కట్టుకోలేదు, కుటుంబాల్ని కట్టుకోలేదు, జీవితాల్ని సరి చేసుకోలేదు, దేవుని రాజ్యాన్ని కట్టడానికి కూడా ప్రయాస పడలేదు.
పడలేదు.
ఈరోజు మరి నువ్వేం చేయబోతున్నావు అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. సంఘస్థురాల, సంఘస్థుడా, నువ్వు ప్రభు కొరకు ఏం చేయబోతున్నావు? నీ కుటుంబాన్ని కట్టుకుంటావా? నీ బిడ్డల్ని కడతావా? దేవుని రాజ్యాన్ని కడతావా అని ప్రభు అడుగుతున్నాడు. ఏం చేస్తావు నువ్వు? మొదటిగా నిన్ను నీవు ప్రభువులో చక్కగా కట్టుకోవాలి. తర్వాత నీ బిడ్డల్ని కట్టాలి, నీ భర్తను కట్టాలి, నీ కోడళ్ళు ఎటువంటి వాళ్ళైనా, నీ అత్త ఎటువంటిదైనా, నీ పిల్లలు ఎటువంటి వాళ్ళైనా ప్రభువులో వాళ్ళని సక్రమంగా కట్టవలసిన బాధ్యత నీ మీద దేవుడు మోపాడు. దాన్ని ప్రార్థనతో, వాక్యముతో నువ్వు నేర్చుకొని వాళ్ళని ఎలా కడితే కట్టబడతారో ఆ జ్ఞానాన్ని పరమందున్న యేసయ్య దగ్గర నుంచి పొందుకొని యేసు నామములో ఈ పునరుద్ధాన దినాన జ్ఞానవంతురాలుగా నింపబడదువు గాక, జ్ఞానవంతురాలుగా చేయబడదువు గాక. నీలో ఉన్న బలహీనతల యందు యేసు నామములో ఆయన బలము పరిపూర్ణమవును గాక. నీలో అజ్ఞానం కొట్టివేయబడును గాక యేసు నామములో, యేసు నామములో. ఈరోజు దేవుని బిడ్డ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మాతో మాట్లాడుతూ వచ్చావు, నాతో మాట్లాడుతూ వచ్చావు నాయన. ఈరోజు రిబ్కా కట్టిన గృహం గురించి మేము కొన్ని విషయాలు నేర్చుకుని ఉన్నాం ప్రభువా. ఈరోజు నా పరిస్థితి అని ఏంటి అని అడిగావు ప్రభువా. అంతవరకు సహించుకోమన్నావు. ఈ సుబుద్ధి, ఈ స్వస్థ బుద్ధి, ఈ మంచి బుద్ధి చివరి వరకు మేము కొనసాగించాలని మాతో మాట్లాడుతూ వచ్చావు నాయన.
మేము నిలబెట్టుకుంటాము నాయన. మమ్మల్ని కట్టండి నాయన. మొదటిగా నన్ను నేను కట్టుకుంటాను ప్రభా. నాకు బిడ్డలు ఇస్తే బిడ్డల జీవితాల్ని కట్టుకుంటాను ప్రభా. ఇదిగో నాయన, నా భర్తను కట్టుకుంటాను. నాకు ఓర్పుని దయచేయి ప్రభా, నాకు సహనాన్ని దయచేయి ప్రభా, నాకు నిరీక్షణను దయచేయి ప్రభా. నాలో అజ్ఞానం కొట్టివేయి ప్రభా. నాకు నీ ఆత్మశక్తిని దయచేయి ప్రభా. నాకు నీ పరిశుద్ధాత్మ బలాన్ని దయచేయి ప్రభా. నన్ను నింపు నాయన, నన్ను బలపరచు నాయన. నువ్వు బలపరిస్తేనే, నువ్వు స్థిరపరిస్తేనే, నువ్వు ఆశీర్వదిస్తేనే నేను నీ ఆత్మ జ్ఞానము చేత సుబుద్ధిని, స్వస్థ బుద్ధిని, మంచి బుద్ధిని నేను పొందుకొని నీ సన్నిధిలో అనేకుల జీవితాల్ని కూడా నేను కట్టగలను ప్రభా. అనేకుల్ని నీలోనికి నేను నడిపించగలను ప్రభా. అనేక మంది పడిపోతున్నటువంటి వ్యక్తుల జీవితాలను, అనేక మంది స్త్రీల జీవితాలను, కుటుంబాలను నీ సువార్త చెప్పి నీ రాజ్యాన్ని కట్టగలను ప్రభువా. నువ్వు జ్ఞానము దయచేయి ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయి ప్రభువా అని ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేసుకో దేవుని బిడ్డ. ప్రార్థన చేసుకో, ఒక రెండు నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. నీకు నీవుగా ఈరోజు నీ సొంత ఆలోచనలతో నువ్వు వెళ్ళకూడదు రిబ్కాలాగా. ఆల్రెడీ నీకు దేవుని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు కనిపెట్టి ఇంకెక్కువగా ప్రార్థన చేయి. అంతేగాని సొంత ఆలోచనల చేత అక్కడికి వెళ్తే అది జరుగుద్ది, ఇక్కడికి వెళ్తే ఇది జరుగుద్దని వాగ్దానాన్ని మర్చిపోయి రిబ్కా వలె నువ్వు ప్రవర్తించకు సోదరి. ఈరోజు వాగ్దానము నీకుంది. ఆ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని వాగ్దానాలకు కర్త అయిన దేవుని దగ్గర పోరాడు. ఆయన నీ పక్షంగా కార్యం చేయబోతున్నాడు, కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న మరియమ్మ సిస్టర్ ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. కృపాసత్య సంపూర్ణుడా, సర్వలోక చక్రవర్తి, అయ్యా మహోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రాలు.